నమస్కారం. మళ్ళీ మనీ మాటల్లో మాట్లాడుతున్నది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు Tamil New Year Day, Kerala Vishnu. నా తరపున, నా తలక టీం తరపున, నా తరపున, నా తలక Tamil New Year Day. So మీ అందరూ మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తుంటారని అనుకుంటున్నాను. ఇవాళ అంబేద్కర్ బర్త్డే కూడా, దానివల్ల ఇవాళ మార్కెట్ లేదు. దీనివల్ల మనం ఈరోజు జనరల్ మార్కెట్లో ఏది జరుగుతుంది అని దాని గురించి మనం మాట్లాడతాం. జనరల్ న్యూస్ ఏంటని చూస్తాం. ఇది మార్కెట్కి ఎలాగా ఫ్యూచర్లో ఎఫెక్ట్ అవుతుంది అది కూడా చూస్తాం. మొదట వస్తున్నది గోల్డ్. గోల్డ్మాన్ శాక్స్ ఏం చెప్పారంటే గోల్డ్ తలక బేస్కిన్ 3700 వరకు వెళ్తుందని అని చెప్పారు అతను. ఈ నార్మల్ కేసులోనేమో 3700 కన్ఫామ్, కానీ extraordinary or Trump special Trump కానీ అనుకున్నారంటే ఇది 4500 వరకు వెళ్తుంది అని అంటున్నారు. ఇప్పుడు గోల్డ్ అవుతున్నది 3200, 4500 అని నియర్లీ 40% అక్కడ నుంచి పెరుగుతుంది అని వాళ్ళు ఫీల్ చేస్తున్నారు. ఇంకా 3500, 4000 వరకు గోల్డ్ పెరుగుతుంది అంటున్నారు. వాళ్ళ తలక లెక్కల ప్రకారం 11,750, 12,000 ప్లస్ ట్యాక్స్ వెళ్ళడానికి గోల్డ్ వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంది ఈ సంవత్సరంలోనే. మనం అంతా ముందుకు వెళ్ళవలసిన అవసరం లేదు. బేసిక్ రేటు 8,500 ప్లస్ ట్యాక్సెస్ పెడుతుందని అది వెళ్ళిపోయింది. 8,750 వరకు వెళ్ళింది. ఇవాళ 10-15 రూపాయలు పడింది. అది మళ్ళీ పెరుగుతుంది. 8,750 మనం పెట్టచ్చు, plus GST plus making charges. 8,500 అనేది డెసెసివ్గా ఎప్పుడో దాటిపోయింది. ముందు 8,000 to 8,500 రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు 8,400 నుంచి 8,800 రేంజ్లో ఆడుతున్నది. ఇప్పుడు గోల్డ్ చాలా హెల్తీగా ఉంది. ఈరోజు నైట్ కూడా పెరగడానికి ఛాన్సెస్ ఉంది. రేపు పెరిగిందంటే కొత్త న్యూస్ మీకు రావాలని ఛాన్స్ ఉంది. మన గోల్డ్ చాలా లో లెవెల్లో కన్సిడర్ చేయడం వల్ల మనం అసలు భయపడే పడవసరం లేదు. నేను ఒక ప్రోగ్రామ్ చూశాను. దాంట్లో ఏం చెప్తున్నారంటే గోల్డ్ ఆల్ ఓవర్ వరల్డ్లోని 2020లో ఎంత ఉందో ఆ లెవెల్లోనే ఉంటుందని, రియల్ బయింగ్ అవుతున్నది, సెంట్రల్ బ్యాంక్సే చేశారు అని చెప్తున్నారు. ఇక మీదే రీటైల్ కొంటారని అనుకుంటున్నాం. ETF ఏమో 2020 లెవెల్లోనే ఉంది. ఇక మీదనే అమెరికా అండ్ డెవలప్ వరల్డ్లోని మక్కలు లెగిసి గోల్డ్ కొంటారు అనుకుంటున్నారు. అదే సమయంలోని చైనా అమెరికా యుద్ధంలోని చైనీస్ సెంట్రల్ బ్యాంక్ మాస్లోని గోల్డ్ తీసుకుని ఉంటుంది. దీనివల్ల ఎలా సెంట్రల్ బ్యాంకు గోల్డ్ తీసుకోవడం స్టార్ట్ చేస్తుంది. నాకు తెలిసి బట్టి 3200 నుంచి 3500 700 వరకు కన్ఫామ్. ఇక్కడ నుంచి 15%, 9800 ప్లస్ ట్యాక్స్ వస్తుంది. ఛాన్సెస్ చాలా ప్రకాశంగా ఉంది. 8500 నుంచి 10,000 ప్లస్ ట్యాక్స్లోకి వెళ్తుంది. 9600, 9700 నుంచి plus tax 22 carat gold వెళ్తుంది. 24 క్యారెట్ గోల్డ్ 10,000 దాటిస్తుంది, plus tax and plus making charges. మీరు కొనింటారంటే మంచి లాభం తీసింటారు.
మీరు గోల్డ్ ఐసోలేషన్ కొనకూడదు. ఈ గోల్డ్ మిగతా పోర్ట్ఫోలియోతో కలిసి కొనాలి. సర్టన్ పోర్ట్ఫోలియోన దెబ్బ తగిలింటే అది గోల్డే కాంపన్సేట్ చేస్తుంది. ఇది మీకు అర్థం చేయడం ఇది నా తలక కర్తవ్యం. ఇప్పుడు మిగతా న్యూస్ కూడా చూస్తాం. ఈ మోటార్ సైకిల్ రిజల్ట్స్ అంతా వచ్చి, ఈ మోటార్ సైకిల్లోనేమో హీరో మోటార్స్ 29%, హోండా మోటార్స్ ఏమో 23%, మూడో దాంట్లోనేమో TVS, నాలుగో దాంట్లోనేమో బజాజ్ ఉన్నది. ఇంకా లీడర్షిప్ ఏంటి చేంజ్ అవ్వలేదు. కొన్ని మాసాల్లోనేమో హోండా ఏమో హీరో మోటార్ కన్నా చాలా బెటర్గా పనిచేసిందని దాంట్లో సందేహాలు ఎట్లేవు. అదే లెవెల్లోనే కార్స్లోనేమో మారుతి నెంబర్ 1, హ్యూండాయ్ నెంబర్ 2, టాటా అవుతున్న క్లోజ్ నెంబర్ 3, 1, 2, 3 చాలా క్లోజ్గా ఉన్నాయి. మన మహేంద్ర సూపరా క్యాచప్ అయి ఓవర్టేక్ చేసిన అంత టైంలోని కొత్తగా న్యూ ఎలక్ట్రిక్ వెహికల్ చేసి ఊరంతా సెలబ్రేషన్ చేశారు కదా, ఆ వెహికల్లోని జన్ అన్న ఒక పత్రికలోని కార్ రెడీ అయిపోయింది, కానీ సాఫ్ట్వేర్ సరిగ్గా లేదు, ఆ సాఫ్ట్వేర్ గిచ్ నుంచి వాళ్ళ బండి కరెక్ట్గా వెళ్ళటం లేదు అని ఒక రిపోర్టు చెప్తున్నారు. ఈ రిపోర్ట్ ఎంతవరకు ఇంపాక్ట్ చేస్తుంది ఏంటని మనకు తెలియదు. జన్లో వచ్చింది నేను చెప్తున్నాను. ఇండియా నుంచి $22 billion Apple products export చేశారు. దీంట్లోని టాటా అండ్ మ్యాక్స్ ఫాక్స్ ఫోన్ అవతల మేజర్ ప్లేయర్స్, వాళ్ళకి వచ్చింది ఒక లక్కీ ప్రైస్. చైనా యుద్ధంలోని దీంట్లోని డే అండ్ నైట్ బిజినెస్ నడుస్తున్నది. దానివల్ల వీళ్ళకేంటి అసలు ఐఫోన్ 17 ఎక్కడ చేయాలన్నది ఒక ఎఫెక్టివ్ అన్న డెసిషన్ థింక్ ఫుట్ లాగా ఆలోచిస్తుంది. దీంట్లోనే ట్రంప్ ప్రభు ఏం చెప్తున్నారంటే, స్మార్ట్ ఫోన్ అండ్ కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్కి ఇప్పుడు వరకు ఏం ట్యాక్స్ లేదు, చిప్స్ అవంతా చేసామంటే నేను దానికి వేరేగా వస్తాను అని చెప్పారు. మీ అందరికీ తెలిసి ఇప్పటికీ ఫార్మా అవుతున్న tax exemption Indian company Glenmark, Zydus life science, Sun ఫార్మాలోని goods return పంపించేశారు. అప్పుడని న్యూస్ తెలుస్తున్నది. ఇది మెయిన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ చెప్తున్నంత వరకు మంత్లో క్వాలిటీ లేదు అని అప్పుడు చెప్పి రిటర్న్ ఇచ్చారు. ఇది స్టాక్ ప్రైస్కి ఎంత ఇంపాక్ట్ అవుతుందని రేపు మనం చూస్తాం. ఇది అవుతున్నది మెయిన్ న్యూస్. మీ వీడియో మీకు నచ్చిందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, దాని తర్వాత ఏమో నోటిఫికేషన్ బటన్ కొట్టండి. Thank you, నమస్కారం.